Anantapuram urban sub registrar రమణారావుపై suspension వేటు వేసింది ప్రభుత్వం. డబుల్ రిజిస్ట్రేషన్లతో సమస్యలు సృష్టిస్తున్నట్టు ఆరోపణలు రావడంతో కీలక నిర్ణయం తీసుకున్నారు. ధర్మవరంలో ప్రీ హోల్డ్ భూములను అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారని ఆరోపణలు వచ్చాయి. అంతేకాకుండా అనంతపురంలో మైనారిటీల ఆస్తిని డబుల్ రిజిస్ట్రేషన్ చేయడంపై అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల నుంచి పలు ఫిర్యాదులు రావడంతో ఉన్నతాధికారులు రమణారావును విచారించారు. అక్రమాలు నిర్ధారణ కావడంతో సమగ్ర విచారణ కోసం రమణారావును సస్పెండ్ చేశారు. Anantapuram urban sub registrar Ramanarao లీలలు ఏంటో ఒకసారి అయితే మనం చూద్దాం. అయితే అనంతపురం జిల్లా కేంద్రంలోని రామ్నగర్లో ఉన్న స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ ప్రధాన కార్యాలయంలో జాయింట్ వన్ సబ్ రిజిస్టర్గా పనిచేస్తున్న రమణారావు లీలలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తూ ఉన్నాయి. అయితే ఒకే స్థిరాస్తికి డబుల్ రిజిస్ట్రేషన్లు చేస్తూ భూ వివాదాలకు ఆజ్యం పోసిన తీరు కాకరేపుతోంది. అయితే అనంతపురంలోని సాయినగర్లో ఉన్న ఆస్రా ఆసుపత్రి భవనానికి డబుల్ రిజిస్ట్రేషన్ చేయడంతో ఆ భవనాన్ని తొలుత కొనుగోలు చేసిన వ్యక్తులు రమణారావు అక్రమాలపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. అలాగే తపోవనంలో ఐదవ రోడ్డుకు చెందిన బుడబుక్కల సామాజిక వర్గానికి చెందిన భూములను అమర్నాథ్ చౌదరి, పురుషోత్తం నాయుడుకు డబుల్ రిజిస్ట్రేషన్ చేసి కట్టబెట్టిన వైనము కూడా వెలుగులోకి వచ్చింది. అయితే దీంతో బాధితులు వామపక్ష పార్టీ నాయకులను ఆశ్రయించి సబ్ రిజిస్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన చేసిన ఘటన మరొక ముందే ఏ నారాయణపురంలో చోటు చేసుకున్న మరో ఘటన వెలుగులోకి వచ్చింది. ఏ నారాయణపురం గ్రామ పొలంలో కోట్ల విలువ చేసే భూమికి సైతం డబుల్ రిజిస్ట్రేషన్ చేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. Survey number one fifty six టూలో తొమ్మిది పాయింట్ ఐదు తొమ్మిది ఎకరాల భూమిని యజమాని ఈ పెద్ద నారప్ప దశల వారీగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మూడు ఎకరాలు, రెండు వేల రెండులో రెండు పాయింట్ నాలుగు సున్నా ఎకరాలు, రెండు వేల ఎనిమిదిలో ఐదు ఎకరాల భూమిని విక్రయించాడు. దీంతో చివరకు పెద్ద నారప్పకు ఒక్క సెంట్ భూమి కూడా మిగల్లేదు. అయితే తాజాగా వారసులమంటూ కొంతమంది వ్యక్తులు వంశవృక్షాన్ని సృష్టించుకొని తెరపైకి వచ్చారు. సర్వే నెంబర్ నూట యాభై ఆరు రెండులో వారసత్వంగా వారికి ఎలాంటి ఆస్తి సంక్రమించకపోయినా సబ్ రిజిస్టర్ రమణారావును ప్రసన్నం చేసుకుని ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది సెంట్ల స్థలాన్ని కన కనగానపల్లి మండలం ముత్తకుంట్ల గ్రామానికి చెందిన ముకుంద నాయుడు అతని భార్య పద్మగీత పేరిట ఈ నెల ఆరున రిజిస్ట్రేషన్ చేశారు. లేని భూమిని ఉన్నట్టుగా దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్న వ్యక్తులు తాజాగా ఆ భూమిలో ఈ స్థలం మాదేనంటూ బోర్డులు సైతం నాటారు. దీంతో గతంలో భూములు కొనుగోలు చేసిన వ్యక్తులు రిజిస్ట్రేషన్ కార్యాలయానికి క్యూ కడుతూ ఉన్నారు. వ్యవసాయ భూమికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసే సమయంలో వన్ బి అడంగల్ తదితర రికార్డులతో పాటు ఈసీలను తొలుత పరిశీలించాల్సి ఉంది. అయితే ఇందుకు విరుద్ధంగా కోట్ల విలువ చేసే భూమిని ఎలాంటి వారసత్వ రికార్డులు లేని వ్యక్తులతో కుమ్మక్కై భారీగా దండుకొని డబుల్ రిజిస్ట్రేషన్ చేయడం వివాదానికి తెరతీసింది. అయితే చదరపు గజాల కింద చలాన్లు కట్టించి అత్యంత విలువైన ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది ఎకరాల భూమిని మరో వ్యక్తికి కట్టబెట్టడం వెనుక పెద్ద మొత్తంలో నగదు చేతులు మారినట్టు ఆరోపణలున్నాయి. ఈ ప్రక్రియలో సబ్ రిజిస్ట్రార్ రమణారావుకు భారీగానే డబ్బు ముట్టినట్టు తెలుస్తుంది. అనంతపురంలోని అత్యంత విలువైన భూములకు డబుల్ రిజిస్ట్రేషన్లు చేస్తూ భూ వివాదాలకు ఆజ్యం పోస్తున్నట్టుగా ఆయనపై ఆరోపణలైతే ఉన్నాయి.